నిత్య జీవితంలో కలలు వాటి ఫలితాలు. ప్రకృతి సంబంధమైన కలలు. సూర్యుడు సూర్యుడు సూర్యకాంతి ప్రకాశవంతంగా కనిపించే తీరు, వీటి మధ్య వైరుధ్యాలను బట్టి కలల ఫలితాలు మారుతూ ఉంటాయి. తెల్లని వెలుగులు వెదజల్లుతూ సూర్యుడు ఆకాశంలో కనిపిస్తే అటువంటి కలగన్న వారికి త్వరలో మంచి రోజులు రానున్నట్లు గుర్తు. ఆకాశంలో సూర్యుడు జరజరా పైకి పాకిపోతున్న రీతిలో కల రావటం అంత గొప్ప ఫలితాన్నివ్వదు. పైగా ఈ సూర్యుడు అలా అలా మబ్బుల్లోకి పోయినట్లు కల వస్తే మీకు కష్టకాలం చేరువ అవుతున్నట్లు గుర్తు. సూర్యుడు పసిడివర్ణపు ఛాయతో ఉదయిస్తున్నట్లుగా, అనగా లేలేత కిరణాల బాలబానుని మీరు కలగంటే మీ జీవితంలో మరపురాని సంఘటన జరుగుతుందని అర్థం. అయితే సూర్యబింబం రక్తముద్దంలా మాత్రం కనిపించరాదు. అది కష్టాలను సూచిస్తుంది. వ్యవహారాలలో అపజయం కలుగుతుంది. చంద్రుడు. సూర్యుడు కలలో కనిపించే రీతికి విశేష ఫలితాలున్నట్లే మానవ జీవనగతిని శాసించే గ్రహాలలో చంద్రుడికి ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష్య శాస్త్రంలో భవిష్యత్తు చెప్పాలన్నా, గోచార ఫలాలు చెప్పాలన్నా చాంద్రమానం, సౌరమానం రెండూ పరిగణలోకి తీసుకోవటం మనకు అనుభవంలో ఉన్నదే. నీటిలో చంద్రుని ప్రతిబింబం చూడటం తటస్థించింది అనుకోండి, మీరు ప్రయాణాలు చేస్తారన్నమాట. ఇదే నెలవంకను నిర్మలమైన ఆకాశంలో దర్శిస్తే మీకు ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా ప్రయాణాల పరంపర తథ్యం. అంటే ఎక్కువగా ప్రయాణిస్తారని అర్థం. నిండు పున్నమి నాటి చంద్రుణ్ణి కలలో చూడగలిగితే అన్ని విధాలా శుభం జరుగుతుందని గమనించండి. అదే మబ్బుల్లో చందమామను చూస్తే మీ జీవితం కొంతకాలం ఆశించినంత బాగా ఉండదని అర్థం. చంద్రుడు క్షీణిస్తున్నట్లు కలగన్నా, ఆకాశ మార్గాన చంద్రుడు జరజరా పారిపోతున్న రీతిలో కనిపించినా శుభ ఫలితాలు ఉండవు. అయితే భారీ నష్టాలు కూడా ఉండవని గమనించండి. భూమి. మనం నివసించే భూమి సూర్యచంద్రుల వలె ఒక గ్రహ విశేషమే. అయితే ఇది మనకు కలలో కనిపించే తీరు మీద ఆధారపడి ఫలితాలుంటాయి. శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉండొచ్చు. సమతలంగా చక్కగా చదును చేయబడి అలంకరించబడినట్లున్న భూమి కనిపిస్తే త్వరలో మీ ఇంట శుభకార్యం, సంతానయోగం ఉండవచ్చు. రంగవల్లికలతో సహా కనిపిస్తే సిరి సంపదలు ప్రాప్తి. భూమిని మీరు దున్నుతున్నట్లు, పంట వేసినట్లు కలగనడం కుటుంబంలో సుఖ సంతోషాలను సూచిస్తుంది. కానీ భూమి బీటలు వారినట్లు, నెరిలిచ్చినట్లు కల రారాదు. అది దుర్వార్తా సూచకం. మీరున్నంత వరకు భూమి కంపించినట్లు కల రావడం వరకు మంచిదే. రోజువారీ జీవన గమనంలో మార్పులు జరిగి పరిస్థితులు సానుకూలమవుతాయి. కానీ భూకంపంలో మీరు గాయపడినట్లు కల వచ్చిందా ఇక అంతే, కొన్నాళ్ల వరకు మీరు విపత్కర పరిస్థితిని దాటలేకపోవచ్చు.
భూభాగం కొద్దిగాను అడవి భాగం అధికంగాను కనిపిస్తే మీ జీవితంలో ఆశ్చర్యకరమైన ఘటనలు జరుగుతాయి. ఆ అడవిలో ఎవరో మిమ్మల్ని తరుముతున్నట్లుగాని కొట్టడానికి వచ్చినట్లుగాని కల వస్తే జ్ఞాతులు లేదా అధికారుల మూలంగా చిక్కులు ప్రాప్తిస్తాయి. అడవిలో మీరు బిక్కుబిక్కుమంటూ ఒంటరిగా ఉన్నట్లు కల వస్తే మీరు మీకు వ్యతిరేకమైన సమాచారాన్ని వినవలసి వస్తుంది. ఏదైనా సువిశాలమైన మైదాన ప్రాంతాన్ని మీరు కలలో చూస్తే భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుంది. సుఖ సంతోషాలకు చేరువ కాగలుగుతారు. కానీ మైదానానికి బదులు ఎడారి భూమి మీరు కలలో దర్శించినట్లయితే ఒంటరి పోరాటంతో కూడిన నిస్సారమైన జీవితం గడపవలసి ఉంటుంది. పర్వతం కలలో కనిపిస్తే సామాన్య ఫలితం. అగ్నిపర్వతం మీ కలలో కనిపిస్తే ఇతరులు మిమ్మల్ని చూసి ఓర్చలేకపోతున్నారని అర్థం. అయితే ఆ పర్వతంలో నుంచి లావా ప్రవహిస్తున్నట్లు కల రావటం మీకు ఆరోగ్యభంగం. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.